Telangana PCC ఎన్నికలపై కసరత్తు మొదలుపెట్టింది కాంగ్రెస్ హైకమాండ్. ఇవాల్టితో రేవంత్ రెడ్డి పదవీ కాలం ముగుస్తోంది. 2021 జూన్ 27న పీసీసీగా బాధ్యతలు చేపట్టారు రేవంత్ రెడ్డి. 3 ఏళ్లు పూర్తి కావడంతో తనని పీసీసీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించాలని అధిష్టానాన్ని కోరారు రేవంత్ రెడ్డి. సమర్థవంతమైన నాయకుడిని పీసీసీ పగ్గాలు అప్పగించాలని కోరారు సీఎం. దాంతో ముఖ్య నేతలను ఢిల్లీకి పిలిపించింది అధిష్టానం. కాసేపట్లో హైకమాండ్ పెద్దలతో సమావేశం కానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే పీసీసీ చీఫ్ ఆశావాహులు ఢిల్లీలో మకాం వేశారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చారి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. చారి, ఇవాళతో రేవంత్ రెడ్డి పదవీ కాలం ముగుస్తూ ఉంది. సో నెక్స్ట్ పీసీసీ బాధ్యతలు ఎవరు చేపట్టాలి అనే దాని మీద కూడా చర్చలు జరుగుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి చారి?
పిసిసి చీఫ్ గా 3 ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజు రేవంత్ రెడ్డిని ఏఐసిసి నియమించింది. జూలై 7వ తేదీన రేవంత్ రెడ్డి పిసిసిగా బాధ్యతలు స్వీకరించారు. అంటే జూలై 7వ తేదీలోపు నూతన పిసిసి నియామకానికి సంబంధించినటువంటి ప్రక్రియను పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానాన్ని కూడా కోరారు. ఈ క్రమంలోనే 8 గంటలకి ఏఐసిసి ముఖ్య నాయకులతో తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నేతలు భేటీ కాబోతున్నారు. ఈ భేటీకి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి హాజరు కాబోతున్నారు. ప్రధానంగా పిసిసి నియామకానికి సంబంధించినటువంటి ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ నాయకుల అభిప్రాయాలను తీసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇప్పటి వరకు పిసిసి చీఫ్ నియామకానికి సంబంధించి బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలనేటువంటి ప్రధానమైనటువంటి చర్చ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం చేస్తున్నట్టు కనపడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సీఎం గా రేవంత్ రెడ్డి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పార్టీ పగ్గాలను బీసీలకు ఇవ్వాలనేటువంటి ఒక చర్చ కాంగ్రెస్ అంతర్గతంగాను ఏఐసిసిలో కూడా ఇదే రకమైనటువంటి చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. వీటితో పాటుగా సామాజిక సమీకరణాలని బాగా పాటించే కాంగ్రెస్ పార్టీలో పిసిసి చీఫ్ పదవిని అయితే బీసీలకు లేదంటే ఎస్సీలకు ఇవ్వాలనేటువంటి చర్చ జరుగుతుంది. బీసీలకు ఇవ్వాలి అనుకుంటే మధు యాష్కి అలాగే మహేష్ గౌడ్ పేర్లని ప్రధానంగా అధిష్టానం పరిశీలిస్తుంది. మధ్యాహ్నం పార్లమెంట్ లో మహేష్ గౌడ్ సోనియా గాంధీని కలిశారు, మధు యాష్కి కూడా కలిశారు. అయితే మహేష్ గౌడ్ తను పిసిసి పదవి ఆశిస్తున్నట్టు సోనియా గాంధీకి తన పూర్తి డీటెయిల్స్ ను సంబంధించినటువంటి విషయ వివరాలను కూడా సోనియా గాంధీకి చెప్పారు. ఇక ఇదే సమయంలో సీఎం రేవంత్ రెడ్డితో ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏఐసిసి కార్యదర్శి సంపత్ సమావేశమయ్యారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా పిసిసి పదవికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏఐసిసి మొదలుపెట్టినటువంటి నేపథ్యంలో ఎవరికి వారు ఆశావాహులు కూడా తమ ప్రయత్నాలన్నింటినీ కూడా మొదలుపెట్టారు. 8 గంటలకి సమావేశం జరుగుతుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తన అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిప్యూటీ సీఎం 4:30 గంటలకి హైదరాబాద్ కు వచ్చి ఢిల్లీకి బయలుదేరారు. మరి కాసేపట్లో ఆయన ఢిల్లీకి కూడా చేరుకోబోతున్నారు. 8 గంటలకు జరిగే సమావేశంలో ప్రధాన ఎజెండా పిసిసి నియామకానికి సంబంధించినటువంటి ఎంపిక ప్రక్రియ, అలాగే కేబినెట్ విస్తరణకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ముందు పిసిసి ప్రక్రియని ముగించేటువంటి ఆలోచన ఉన్నట్టు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది.
Right, thanks for updates Shari. Right, అది ఇవాళతో రేవంత్ రెడ్డి పదవీ కాలం ముగుస్తుంది. 2021 జూన్ 27న పీసీసీగా బాధ్యతలు చేపట్టారు రేవంత్ రెడ్డి. మూడేళ్లు పూర్తి కావడంతో తనని పీసీసీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించాలని అధిష్టానాన్ని కోరారు రేవంత్ రెడ్డి.